పేరెంట్స్ అందరు దయచేసి కూర్చోవాలండి.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే, రాధను చూశాడే. సుటు లేని గోపాలుడే, సుటు వేసే భూపాలుడే, మీసమొచ్చిన బాలుడే, మాట వింటే పడిపోవుడే. కటిక చీకటిలో కంట పడతాడే, వెన్న ముద్దలని వెంట పడతాడే, కోల చేస్తాడే, తాళం వేస్తాడే, మాయలోడు వీడే. హై, బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే, వచ్చాడే, కృష్ణుడు వచ్చాడే. అరెరెరె, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే, రాధను చూశాడే.
ఆ కృష్ణుడికి ఒకసారి చప్పట్లు కొట్టాలి కృష్ణుడికి. ఆ గోపికలు చూడండి ఎంత అద్భుతంగా డాన్స్ చేస్తున్నారు. నల్లనైన గోపాలుడు గోపికలతోటి గోపాలకృష్ణుడు ఏ విధంగా డాన్స్ చేస్తున్నాడు ఒకసారి చప్పట్ల ద్వారా. బృందావనం నుంచి వచ్చాడు మీకోసం, మీ అందరి కోసం బృందావనం నుంచి వచ్చాడు. మాయలోడు మాయకృష్ణుడు అందరినీ మోసం చేస్తాడు.
బృందావనం నుంచి కృష్ణుడు వచ్చాడే,
వచ్చాడు వచ్చాడు.
కృష్ణుడు వచ్చాడే. యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, చూశాడే.
గోపికను చూసి కృష్ణుడు తల వంచుకుంటున్నాడు, సిగ్గుపడుతున్నాడు. కృష్ణుడు సిగ్గుపడకూడదు. ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఇక్కడ ఉన్న పిల్లలంతా కూడా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడు మా చిన్నారులు బస్సు.